వీళ్ళని చూసాకైనా మనసు కరెక్టే లేదా చావు బతుకుల మధ్య కొట్టుబెట్టి పెట్టాడుతున్నారయ్యా పచ్చగా ఉండే ఈ ప్రాంతానికి ఏం దృష్టి తగిలిందో ఏమో భూమిలోనే కాదు మా కళ్ళల్లో కూడా నీరు ఇంకిపోయేలా చేశాడా దేవుడు ఈ మీ చేతుల్లోనే ఉందయ్యా చూడమ్మా వర్షాలు లేక కరువుతో రాష్ట్రం కష్టాన్ని కూడా అరువు తెచ్చుకుని బతుకుతుంది నా కాళ్ళ మీద పడితే ఏమీ లేదు పైనుండి వర్షం పడాలి అయ్యా మినిస్టర్ గారు మీరైనా ఏదో ఒకటి చేయండి అయ్యా నేనేం చేయనమ్మా ఇక దేవుడే మిమ్మల్ని కాపాడాలి ఎవడొస్తాడే మిమ్మల్ని కాపాడడానికి ఎన్నాళ్ళు అడుగుతారా వస్తాడు ఎప్పుడు వస్తాడు ఎక్కడి నుంచి వస్తాడు అని పేదవాడికి కష్టం వచ్చినప్పుడల్లా ఇదే మాట డెబ్బై ఏళ్ళుగా హీరో రావాల్సి వచ్చినప్పుడల్లా ఇదే మాట ఇంకా ఎన్నెండు అడుగుతారా ఎవడొస్తాడే మిమ్మల్ని కాపాడడానికని మీరు మమ్మల్ని అడగటం వస్తాడ్రా అని మేము మీకు చెప్పడం అయినా సరే మళ్ళీ మీకోసం ఇంకోసారి చెప్తున్నాను వస్తాడు ఆకాశాన్ని చింపుకుంటూ వస్తాడు నేలను పగలగొట్టుకుంటూ వస్తాడు ఎవడు దేవుడు దేవుడా రాయికి వరమిచ్చిన రాముడి దేవుడైతే ద్రౌపదికి చీరిచ్చిన కృష్ణుడి దేవుడైతే ఈ ఊరికి ఆయనే దేవుడు ఆ దేవుడికి ఇంకో పేరే రాయుడు పాపా రాయుడు పాపా సమస్య అయ్యా ఊరికి వచ్చింది అదిగో ఆ నలుగురు దాహంతో చనిపోతున్నారయ్య పాపారాయుడు తీర్పు ప్రకటిస్తున్నాడు ఈ గ్రామం ఇంతకు ముందెప్పుడు ఎదురవ్వని సమస్య అందుకే ఈ సమస్యని నా సర్వేంద్రియాలను కేంద్రీకరించి నవరంధ్రాలను బిగించి ఆలోచించి ఈ నా దుర్భం ప్రకటిస్తున్నా దాహంతో వలమటిస్తున్న నలుగురికి వెంటనే బావులు తవ్వించి వాళ్ళకు నీళ్ళు ఇవ్వండి అంత సమయం లేదయ్య మరో ఐదు నిమిషాలు వారి చేత నీళ్ళు తాగించిపోతే చచ్చిపోతారయ్యా పూజారి అరేంటిప్పుడు దీనికి పరిష్కారం నృత్యం సంగీతానికి శిలలు నృత్యానికి మేఘాలి కరుగుతాయని శాస్త్రం చెబుతుంది ఆ నాట్యానికి ఆకాశం కరిగి వెంటనే వర్షం పడాలి అందుకు ఆ నటరాజైన శివుడే మార్గం చూపించాలి మేఘాలన్నీ ఆవేశంతో ఏకం కాని ఊపిరి శబ్దం జదలో శంఖం పూరించే నెట్ూర్పుల్లో నిర్వేదాన్ని పడగాలుల్లో సందేశాన్ని పడగళ్ళయ్యే ఆహ్వానాన్ని పంపించే వేళ పాదమే ఆడే నాదం ధమరుకమే కాదా ప్రాణమే చేసే గానం గంగకు గుడి కాదా దాహం దేహం దహించే వేళ నట రాజుని నేరుగా చూసిన నింగిక నేలకు నది కాదా నిమిషం విషమైతే కళమే సిద్ధం అని చెప్పే తత్వమే మేఘం పులకించదా బాధే మండిన హోమం లోన సమిధే తానంటూ తన దేహమి బుగ స్వేదమి బానగ గొంతులు నేరుగా తడిపేరా నేనే మోస్తాలే అంటూ అమృతం పంచే తీరు తన మాటని గీతక చేతని కీలక దేవుని తీరుగా కులిచేలా దేవుడిచ్చిన ప్రసాదం అనుకుని నలుగురిని కన్నాను ముగ్గురికి పెళ్లి చేయగలిగానయ్యా ఈ ఊరు ఏమిచ్చినా మీరు తీసుకుంటారు కదయ్యా ఇది మిగిలిపోయింది తమరే ఏదో చెయ్యండి అయ్యా ఒక భర్త పిల్లలు చాలా ఆనందంగా ఉందండి కానీ నాకు ఒకటే లోటు మన తర్వాత మన పిల్లల్ని చూసుకోవడానికి వీళ్ళకొక అన్నయ్య కావాలండి అచ్చం మీ పోలికలతో వీళ్ళకొక అన్నయ్యని కందామండి అడుగుతే కాదన గల నా నానా వాయుడు ఎక్కడా అప్పుడే వస్తున్నాను మీ అన్న మీద పగ తీర్చుకోవడానికి నీకు ఇదే సరైన సమయం పర్లేదంటావా ఏం పర్వాలేదు కావాలో అడగరా నీకంటూ ఏమి ఇవ్వలేదు నువ్వు ఏమి అడగలేదు చెప్పరా మా అన్నకు నాకు పడట్లేదు అయ్యా తోడ పుట్టిన వాడని చాలా సహించాను అడ్డమైన దానాలు చేసి ఆస్తి మొత్తం పోగొట్టాడు ఇప్పుడేం కావాలరా కొద్దిగా కత్తి తీసుకొని వాడిని చంపి పెట్టండి అయ్యా నాయుడు అన్యాయంగా మా నాన్నని చంపేశావు గుర్తుంచుకో ఈ నాయుడి కొడుకు నీ కుటుంబం పాలిట సైన్యానిగా మారబోతున్నాడు నిన్ను నీ కొడుకుని ఆడికి పుట్టబోయే కొడుకు ఏం జరిగింది మీరు హత్య చేసినట్టు ఇప్పుడే సమాచారం అందింది తగిన సాక్ష్యాధారాలు పరిశీలించిన పిమ్మట మీకు యావజ్జీవ కారాగార శిక్ష రెండు వేల రూపాయల జరిమానా విధిస్తూ అరెస్ట్ చేస్తున్నా అయ్యగారు నా కోసం చేసిన త్యాగాన్ని

బిడ్డలతో నేను ఉండిపోతాను అయ్యో ఈ పాడు సమాజం నిన్ను మనం శాంతిగా బతకని వాళ్ళు ఇంతమంది పిల్లల్ని చూసుకుంటూ భర్త లేకుండా ఎలా బతకగల ఈ రోజు నుంచి వీళ్ళంతా తమ్ముళ్ళు చెల్లెళ్ళు కాదు నీ బిడ్డలు ఎక్కడికి వెళ్ళను నీ కష్టం వస్తే ఒక్కసారి నాన్న ఆ సమాధిలో చైనా లేచ